నేను ఒక్కనే కూర్చుని ఏడ్చిన రోజు ఒక రోజులు కొన్ని రోజులు ఉన్నాయండి. ఎందుకంటే నిండు వృద్ధాప్యంలో తొండ పండులాగా ఉన్నాడు ముసలాయన, ఇంత పెద్ద శరీరం ముసలాయన. నా గది ముందుకు వచ్చి కూర్చొని ఉంటే నేను అన్నాను, ఏయ్యా ప్రార్థన చేయమంటావా అన్నాను. గడగడ గడగడ వణికిపోతున్నాడు. ఇంచుమించు 75 75 70 75 సంవత్సరాలు ఉంటాయండి ముసలాయన. అల్లాడిపోతున్నాడు, గడగడగడ వణికిపోతున్నాడు. నేను అన్నాను, ఏంటయ్యా ప్రార్థన చేయమంటావా? నాయనా వణుకు వచ్చేస్తుంది, నాకు కొంచెం అన్నం పెట్టించయ్యా, నాకు కొంచెం అన్నం పెట్టించయ్యా, అది తినిన తర్వాత మాట్లాడతానయ్యా అన్నాడు. వెంటనే నేను అప్పుడు కోటేశ్వరమ్మ తల్లి ఉంది ఉండవల్లిలో, నేను వెంటనే బ్రదర్ని పంపించి, సురేష్ అని ఒక బ్రదర్ ఉంటే వాడిని పంపించి, ఒరేయ్ మదర్ని అడిగి కొంచెం ఏదైనా తీసుకురాపోరా అంటే అంత అన్నం పప్పు చారు తీసుకుని వచ్చి ఇచ్చారండి. నా కళ్ళతో చూసాను, మర్చిపోలేనండి. వెంటనే ఆ తల్లితో చెప్పిస్తే అంత అన్నమను పప్పుచారు పోసిచ్చిందండి, వేసిచ్చిందండి. నా కళ్ళతో చూశాను బాబా, ఇప్పటికీ నేను మర్చిపోలేను స్వామి. అంత అన్నం వేసి పప్పుచారు వేసిస్తా ముసలాయన గడగడగడ వణుకుతండి. మూడే మూడు ముద్దలతో నువ్వు కుక్కేసుకొని నీళ్లు తాగేసి తలంచి, అయ్యా కొంచెం తేరుకొని మాట్లాడుతానయ్యా అంటున్నాడండి. కుర్చీ వేసుకుని నేను ఆయన చూస్తున్నాను. నేను నిజంగా చెప్తున్నాను, నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయండి. ఆయన 10 నిమిషాలకి తేరుకొని ఏడ్చాడండి. అయ్యా క్షమించయ్యా, ఈ టైంలో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టానేమో, ఉదయం అండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టానేమో, క్షమించయ్యా, నేను క్రిస్టియన్ కాదు ఆయన అంటున్నాడు. నేను క్రిస్టియన్ కాదు, ఈ దారిని వెళుతూ వెళుతూ చర్చి అని చూసి మీరు ప్రేమ చూపిస్తారు కదా, క్రిస్టియన్స్ ప్రేమ చూపిస్తారు కదా, అడుక్కొని తినడం చేతగాక వచ్చి అడిగాను, ఏమనుకోవద్దు నాయనా అని ఏడుస్తున్నాడండి. నేను అన్నాను, ఎవరు మీరు? నేను ఆర్ఎన్బిలో ఉద్యోగం చేసిన వాడినయ్యా, నా భార్య చచ్చిపోయింది, మరి నీకు ఎవరు లేరా? నలుగురు కొడుకులు ఉన్నారయ్యా. మరి నలుగురు కొడుకులు ఉంటే ఏంటి పరిస్థితి? ఆయన ఏడుస్తూ చెప్తున్నాడు, ఎవరు పట్టించుకోరయ్యా నన్ను, నన్ను ప్రాణాధికంగా చూసిన నా భార్య నన్ను దాటుకెళ్ళిపోయింది, ఈ పిల్లలు ఎవరు పట్టించుకోరయ్యా. కాదు పెద్దయ్యా, ఒకరైతే సరే, నలుగురు అంటున్నావు కదా. అయ్యా ఆ పెద్దోడేమో రాజకీయ నాయకులతో తిరుగుతుంటాడు, ఆ రెండో వాడేమో స్నేహితులతో తిరుగుతుంటాడు, ఆ మూడో వాడికేమో పోలియో జబ్బు, కాలు చేయి పని చేయదు, చచ్చుబడిపోయింది, వాడికి అన్నీ నేనే చేయాలి. ఆఖరుడు ఒకడున్నాడు, వాడి దగ్గరికి వెళ్ళి, నాయనా నేను ఎక్కడ ఏం సాధించి సంపాదించి తెచ్చుకొని రాలేనురా, యవనస్తుడు కదా, ఏదన్నా పని చేయనైనా అంటే వాడు అంటాడంట, నువ్వు ఇంకా బతికే ఉన్నావుగా తండ్రినండి, నువ్వు ఇంకా బతికే ఉన్నావుగా, నువ్వు చస్తే తండ్రినండి. చీల్చే తోడేలు స్వభావం కదా ఇది. తండ్రి చావడం ఏంట్రా? నీకు జన్మనిచ్చింది చావడానికా? నిన్ను ఎత్తుకొని పెంచింది చావడానికా? వాడు అంటాడట, నువ్వు చస్తే అప్పుడు నేను కష్టపడతలే. పిల్లలు మీరు ఆలోచించండి. మరి ముఖ్యంగా యవనస్తులకు చెప్తున్నాను ఈ మాట. ఎంతకాలం భరిస్తారు? ఎంతకాలం సహిస్తారు? ఏంటి నీ పోకడేంటి? నీ క్యారెక్టర్ ఏంటి? ఎవరికి సంతోషాన్ని కలుగు చేయాలని, ఎవరి కొరకని? ఇంకా ఎంతకాలం ఇలాగా శాపాన్ని ఒడికట్టుకుంటూ ఈ భారాన్ని ఎంతకాలం మోసుకెళ్తావు? నీ ఎడల దేవుని చిత్తం తెలియాలనుకుంటే, నీ ఎడలైన సంకల్పం తెలియాలనుకుంటే నువ్వు మారాలి, నువ్వు మారాలి, నువ్వు మారాలి. నీ హృదయంలో ఉన్న కాఠిన్యం తొలగాలి, నీ గుండెలో ఉన్న రాక్షసత్వం పోవాలి. ప్రియులారా, వేదన కలిగించిన వాడు, రాక్షసత్వంతో తోడేలు వంటి స్వభావం కలిగిన వాడు మారాడు. ఇప్పుడు అలా లేడు. నేను చెప్పేది అదే, మారితే, నువ్వు మారితే ఆ గొప్ప ప్రణాళిక ఏంటో నీకు తెలుస్తుంది, ఆ గొప్ప దేవుని చిత్తం ఏదో నీకు తెలుస్తుంది. నువ్వు మారాలి, మారాలి. నేను